ఏదైనా మంచి సినిమా వస్తే ఒక 3 days ఆడడమే గగనం అయిపోతుంది. అదొకటి, మల్టీప్లెక్స్లు ఎక్కువైపోతున్నాయి. దానివల్ల కూడా ఏంటంటే పెద్ద పెద్ద హీరోలు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఒక 3 days ఉంటారు.
అవును, ఉంటారు.
మిగతా అయితే మన కరోనా ఫస్ట్ వచ్చిందో అక్కడ నుంచి ఆల్మోస్ట్ థియేటర్లు తీసేసి ఒకసారి అల్లు అర్జున్ గారికి వచ్చినప్పుడు.
ఓ హాయ్ గైస్, వచ్చేసారా? నేను మీ Samrat. Welcome to Telugu now and welcome to మన థియేటర్ కథలు. ఇప్పుడు మనం ఉండే ప్లేస్ ఏదైతే ఉందో దీన్ని Sriramulu Theatre అంటారనమాట. నాకు తెలిసి మీలో చాలా మందికి తెలుసు. కొంచెం బ్రీఫ్గా వెళ్తే Sriramulu Theatre 1980sలో కట్టారండి. అండ్ ఈ థియేటర్ కట్టిన వ్యక్తి ఎస్ఎం శ్రీరాములు అంట. ఆయన పేరు పైన ఈ థియేటర్ అనేది పెట్టారు. ఫస్ట్ అయితే ఈ థియేటర్ లీజ్గా తీసుకున్నారు. లీజ్ ప్లేస్లో కట్టిన ఈ థియేటర్ని ఆయన ఓన్ చేసుకొని తర్వాత ఆయన పేరు పైన మార్చుకుంటాం జరిగింది. అండ్ ఈ థియేటర్లో 1000 సీటింగ్ కెపాసిటీ ఉందంట. అప్పట్లో 1980లో 1000 సీట్ కెపాసిటీ ఉండేది. దాని తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని 900 చైన్ సీట్స్గా కన్వర్ట్ చేశారు. రైట్ అవే ఇప్పుడు కెపాసిటీ వచ్చేసరికి మనకి 940 సీట్స్ ఉన్నాయి అనేది చెప్పుకొస్తున్నారు. అండ్ ఈ థియేటర్లో 1980sలో రీల్స్ అనేవి యూజ్ చేశారు. దాని తర్వాత డిజిటల్ 1990sలో చేశారంట. అది కూడా మన చిరంజీవి గారి సినిమాతో. సో అండ్ మీకు జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సినిమా ఐడియా ఉండే ఉంటుంది కదా, అది ఈ థియేటర్లో 100 రోజుల పైన ఆడిందంట. అసలు ఆ బ్యూటీని మనమే క్యాప్చర్ చేస్తున్నామంటే ఎంత లక్కీయో కదా. సో వచ్చేయండి, లోపలికి వెళ్దాం. చూసారు కదండి థియేటర్ని, ఇది నా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. 1980sలో కట్టిన థియేటర్ ఇంకా డెవలప్ అవుతూ ఇంకా డెవలప్ చేస్తూనే మన ఆడియన్స్కి, లేదంటే ఎవరైతే సినిమా లవర్స్ ఉంటారో వాళ్ళకి ఇంకా సినిమా ఎక్స్పీరియన్స్ అందచేయడానికి వీళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయితే ఈ 1000+ కెపాసిటీ సీటింగ్ కెపాసిటీ కలిగిన ఈ థియేటర్ చిరంజీవి గారికి, దిల్ రాజు గారికి చాలా ఇష్టమైన థియేటర్ తెలుసా మీకు. అండ్ ఏ పెద్ద సినిమా వచ్చినా, చిన్న సినిమా వచ్చినా దిల్ రాజు గారు సపోర్ట్ చేస్తూ టీంని ఈ థియేటర్లోనే ఫస్ట్ ప్రీమియర్ షో వేస్తారంట, చూస్తారంట. అండ్ ఈ థియేటర్ కంప్లీట్లీ చిరంజీవి గారికి సెంటిమెంటల్ థియేటర్ అండి. ఆయన హిట్స్ కొట్టిన మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమా ఎన్నో ఉన్నాయి, లెక్కలేనివన్నీ సినిమాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ ఈ థియేటర్ ఎస్పెషల్లీ మాస్ ఎంటర్టైనర్స్కి, మాస్ యువతకి ఈ థియేటర్ అనేది ఒక సింబాలిక్గా ఇప్పటికీ ఉండిపోతుంది. సో ఇప్పుడైతే మనతో ఈ శ్రీరాములు థియేటర్ని మొత్తం మేనేజ్మెంట్ టీమ్ నుంచి ఒక పర్సన్ అయితే వచ్చేసారనమాట. రవితేజ అన్న, thank you అన్న, మాకు పర్మిషన్స్ ఇచ్చి దీని హిస్టరీ మొత్తం మాకు చెప్పినందుకు.
ఓకే.
సో పాయింట్ ఏంటంటే అన్న, ఈ సింగిల్ స్క్రీన్స్ హిస్టరీ అనేది పోతుంది, ట్రెడిషన్ అనేది పోయి మల్టీప్లెక్స్ అనేవి వచ్చేస్తున్నాయి. అండ్ చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకి అదొక బర్డెన్ కింద కూడా మారింది. అండ్ ఇది ఒక సినిమా వాడికి చాలా మైనస్. సో మీరు ఈ సింగిల్ స్క్రీన్ నుంచి మల్టీప్లెక్స్ సీట్స్ ఇవన్నీ చూస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది అన్న?
ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఈ థియేటర్లకి రావట్లేదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా మంచి సినిమా వస్తే ఒక 3 days ఆడడమే గగనం అయిపోతుంది. అదొకటి, మల్టీప్లెక్స్లు ఎక్కువైపోతున్నాయి, దానివల్ల కూడా సింగిల్ స్క్రీన్స్ దెబ్బతింటున్నాయి.
అంటే ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే ఓకే ప్రైస్ హై ఉండొచ్చు, అక్కడ ఇక్కడ ఒకటే క్వాలిటీ కదా.
లేదన్న, యాక్చువల్గా సింగిల్ స్క్రీన్ అనేది మనకు చాలా బాగుంటది, ఎంజాయ్మెంట్ కానీ అది కానీ.
అవును అవును
మీకు పెద్ద పెద్ద సినిమాలకి ఓపెనింగ్స్ అయితే సింగిల్ స్క్రీన్లలో చూడడానికి ఇష్టపడతారు జనాలు.
అవును, సెలబ్రిటీసే వస్తారు.
కాకపోతే 100% సింగిల్ స్క్రీన్ లో ఆ రెస్పాన్స్, ఆ మాస్ రెస్పాన్స్ చూడడానికి కూడా సినిమా శ్రీరాములు అంటే చాలా అందరికీ తెలుసు, ఫేమస్, చాలా ఇండస్ట్రీ వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తారు, ఆల్మోస్ట్ చాలా మంది వస్తారు. ఇప్పుడే కొద్ది కొద్ది రావడం మానేశారు. అట్లీస్ట్ మనకి అప్పట్లో అల్లు అర్జున్ గారు కూడా వచ్చేవాళ్ళు, ఆ మధ్యలో చిన్న ఇష్యూస్ రావడం వల్ల రావడం మానేశారు.
అవునవునవును,
కానీ చాలా మంది వస్తారు ఇప్పటికీ. ప్రతి పేరు నేను చెప్పలేను కానీ చాలా మంది వస్తూ ఉంటారు.
లేదు లేదు. సో మీకు ఎప్పుడైనా ఆఫర్ వచ్చిందా అన్న, ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ అందరినీ మల్టీప్లెక్స్ వాళ్ళు కొనేసుకొని, పీవీఆర్ లేదంటే ఇట్లా ఏషియన్ వాళ్ళు కొనుక్కొని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, సో అలా మీకు ఏమైనా ఆఫర్
అలా అడుగుతారు, అంటే మేము మెయింటెనెన్స్ చేస్తాము, మీకు ఎంత కావాలో చెప్పండి అన్నట్టు కూడా అడుగుతారు. కానీ కాకపోతే ఇది ఎప్పటి నుంచో దిల్ రాజు గారిది లీజ్ అనమాట, ఆయన వదులుకోడు.
మీకు వచ్చిందా? ఓకే.
ఆల్మోస్ట్ సింగిల్ స్క్రీన్లు కన్మరుగు అయిపోతున్నాయి. ఉన్న వాటిల్లో బెస్ట్ థియేటర్లు ఉన్నాయి ఆయనకి, దిల్ రాజు గారికి, ఆ గోకుల్ కానీ ఇది కానీ. కాకపోతే ఏమైపోతుందంటే చిన్న మైనస్ ఏంటంటే పక్క పక్కనే వచ్చేస్తున్నాయి. ఇక్కడ వై జంక్షన్ లో కూడా కొత్తగా స్టార్ట్ అయింది, ప్లస్ అశోక వన్ మాల్ ఉంది, ఇక్కడ స్కై మాల్ ఉంది.
కొత్తగా వచ్చింది. అవును,
అంటే చిన్న ఎఫెక్ట్ ఏంటంటే ఉన్న 3 రోజులే ఉంటుంది. తర్వాత ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇగో పబ్లికే లేరు.
ఖాళీగా ఉంటుంది. సో డిస్ట్రిబ్యూటర్స్ కోర్స్ అనేది మీ పైన పడుతుందా అన్న?
ఇంకా అవన్నీ మనకి తెలియదండి, అది తెలియదు.
తెలియదు. అండ్ మీకు మాక్సిమం ఎన్ని సీట్స్ కవర్ అవుతాయి? ఇప్పుడు 900 చిల్లర సీట్స్ ఉన్నాయనేది ఇక్కడ వాస్తవం.
అదే భయ్యా నేను చెప్పేది ఏంటంటే పెద్ద పెద్ద హీరోలు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఒక 3 days ఉంటారు.
అవును, ఉంటారు.
మిగతా ఎవరైనా కూడా ఏ సినిమా అయినా కూడా డల్ అయిపోతుంది. తర్వాత సోమవారం ఫస్ట్ ఫుల్ అయిపోతుంది.
డల్లే ఒక 400 సీట్లు కూడా అవ్వవు.
ఇప్పుడు యాక్చువల్గా ఇది 1166 కెపాసిటీ, చాలా పెద్దది ఇది.
అవును అవును అవును, పెద్దది. అవును
ఆల్మోస్ట్ ఉన్న వాటిల్లో ఫస్ట్ సెకండ్ ప్లేస్ లోనే ఉంది ఇది.
అవును, హైదరాబాద్. అవును.
అది ఫుల్ ఉన్నప్పుడు మొత్తం ఫుల్ అయిపోతాయి. నార్మల్ టైంలో వచ్చేసి ఇగో ఇప్పుడు టోటల్ గా తీసుకుంటే 100 నెంబర్స్ కూడా లేరు, పైన కింద అంతా చూసుకున్నా.
సో అవును,
రిలీజ్ అయ్యి 4th ఏమో రిలీజ్ అయింది. ఇప్పుడు చూడు మరి, అంటే అంటే సినిమా బాగుంటే వస్తారు, సినిమా బాగాలేకపోతే అంతే. ఇంకా
మరి సినిమా బాగోకపోయినా మల్టీప్లెక్స్కి వెళ్ళి చూస్తారు కానీ ఇక్కడికి ఎందుకు రారంటారు? అంటే మీ ఒపీనియన్?
ఇక్కడికంటే జనాలకి కొంచెం అలవాటు అయిపోయినట్టుంది అక్కడ అన్ని. అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీతో వెళ్తారు, ఫ్యామిలీ మూవీ ఒక్కటే బేస్ చేసుకొని పోరు కదా, కొంచెము షాపింగ్స్ అని లేదంటే గేమ్స్ అని లేదంటే అవన్నీ ఇక్కడ దొరకవు కదా.
పోరు పోరు, దొరకవు దొరకవు.
కాకపోతే ఎంతైనా సింగిల్ థియేటర్లో చూస్తే ఆ ఫీలే వేరు భయ్యా.
సినిమా వాడికి, మిడిల్ క్లాస్ వాడికి పండగ అంటే సినిమా సింగిల్ స్క్రీనే.
100% సింగిల్. నీకు ఏడ వస్తుంది భయ్యా ఈ ఫ్యాన్స్, ఈ కటౌట్స్, ఆ బ్యాండ్స్ వస్తాయి, ఇవన్నీ అలౌ చేస్తాడు ఆడు, చేస్తాడా?
చేయడు చేయడు.
అది సింగిల్ స్క్రీను ఎప్పటికైనా అది ఒక హై ఉంటది. కానీ ఎందుకో మరి మల్టీప్లెక్స్ ల వల్ల దీంట్లో కొంచెం మైనస్ అయిపోతుంది.
ఏ ఇయర్ నుంచి మీకు ఈ దెబ్బ పడిందన్న?
ఆల్మోస్ట్ కరోనా తర్వాత నుంచి చిన్నగా ఎప్పుడైతే మన కరోనా ఈ ఫస్ట్ వచ్చిందో అక్కడ నుంచి ఆల్మోస్ట్ థియేటర్లు తీసేసి దీని మన ఏది ఈ ఫంక్షన్ హాల్స్ చేసిన థియేటర్లు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని, అలా కనుమరుగైపోతున్నాయి.
కరోనా దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవును
ఇది మల్టీప్లెక్స్ ఏంటంటే అవి చిన్న స్క్రీన్ కెపాసిటీ కూడా తక్కువ, అవి వాళ్ళకి రేట్లు ఎక్కువ, క్లాస్ పీపుల్స్ అంతా అటే వెళ్ళిపోతారు.
అవును.
ఓన్లీ పెద్ద పెద్ద హీరోలకి కొంచెం మంచి ఎంజాయ్ చేద్దాము అనే అలాంటి వాళ్ళు మాత్రమే వస్తున్నారు, మిగతా వాళ్ళు తక్కువ వస్తున్నారు.
అసలు ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి లేదంటే ఆడియన్స్కి
ఆ మిడిల్ క్లాస్ వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ థియేటర్ ఇది. మల్టీప్లెక్స్ లో పెట్టి ఎవరు చూస్తారు భయ్యా, 200 అంటారు, 250 అంటారు ఎవరు. మన ఇప్పుడు నేను కూడా మిడిల్ క్లాసే, నాలాంటి వాడు మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే అమ్మని అమ్మ అనిపిస్తుంది.
అవును అవును, కానీ వెళ్తున్నారు.
వెళ్తున్నారంటే ఏదో ఇంకా డబ్బు ఉన్నప్పుడు వెళ్తారు, కానీ అందరికీ డబ్బులు ఉండవు కదా. ఇప్పుడు ఈ థియేటర్లు ఎలా వస్తారు తెలుసా, ఇక్కడ మూసాపేట, శ్రీకాకుళం బస్తీ వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే డైలీ కూలీ, వాళ్ళకి 500 వస్తే 100 రూపాయల్లో టికెట్, 50 రూపాయలు, 60 రూపాయలు, 50 రూపాయలు టికెట్లు ఉంటాయి. ఇవి ఉన్నాయి కాబట్టి సినిమాలు చూస్తున్నారు. ప్రతి ఒక్కడు మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే వెళ్ళలేడు కదన్నా.
ఇప్పటికి ఇక్కడ ఎంత లీస్ట్ టికెట్?
లీస్ట్ 150 ఉంది ప్రజెంట్, అంటే సినిమాని బట్టి మారుతా ఉంటది.
ఓకే, మారుతూ ఉంటుంది.
175 ఉంటది, ఫస్ట్ క్లాస్ వచ్చేసి 100 ఉంటది, 110 ఉంటది, కిందిది వచ్చి 50 రూపీస్ ఉంటది, అలా ఉంటాయి.
సో ఎప్పుడైనా మీ పైన ఫోర్స్ పడిందా అన్న ఒక సినిమా వల్ల లేదంటే మల్టీప్లెక్స్ వల్ల చీడి అమ్మా అన్నట్టు?
అంటే అదే అంటున్నా కదా భయ్య, మన కరోనా నుంచి ఆల్మోస్ట్ ఈ పెద్ద సినిమా 2 రోజులు కూడా ఆడలే.
బాబా,
తర్వాత అంతా ఖాళీయే కదా, ఎలా అసలు చాలా ఎఫెక్ట్ అవుతుంది.
మరి మీ మెయింటెనెన్స్ కూడా రాదు కదా సరిగ్గా,
మనది ఏంటంటే ఇక దిల్ రాజు లీజ్ కదా, ఆయన ఎంతో అంత ఇస్తారు కాబట్టి దాని మీద బేస్ చేసుకొని వెళ్ళిపోతా ఉంటది అంతే.
రన్ చేసుకుంటూ ఉంటారు. ఓకే
ఇప్పుడు నడిచినా నడవకపోయినా మాకు సంబంధం లేదు, ఆయన లీజ్ తీసుకున్నాడు కాబట్టి, వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళకు వెళ్ళిపోతుంది.
ఓకే, ఆయన మెయింటెనెన్స్ చూసుకుంటూ ఉంటారు. ఓకే,
ఒక సినిమా ఆడుతుంది, ఒక సినిమా ఆడదు, ఏదో నడిపిస్తా ఉంటారు అంతే.
అవును. 1980s ఇది హైదరాబాద్ లోనే టాప్ లిస్ట్ లో ఉండే థియేటర్ ఇది. రీల్స్ లో, అప్పట్లో రీల్స్, తర్వాత డిజిటల్ చేశారు, తర్వాత చిరంజీవి గారి సినిమాలు.
అవును అవును.
ఇది ఇప్పుడు ఎలా అంటే చిరంజీవి గారి సినిమాలు అంటే సత్యం థియేటర్ సెంటిమెంట్, శ్రీరాములు, శ్రీరాములు ట్రెండింగ్.
ఇప్పుడు శ్రీరాములు అదే అన్న, శ్రీరాములకి ఎప్పటికైనా తిరుగుండదు.
ఒక హీరో శ్రీరాములకి ఎవరైనా హీరో ఉన్నాడు అంటే ప్రతి ఒక్క థియేటర్ ఒక హీరో ఉంటాడు కదా.
నాని వస్తాడన్న, నాని నితిన్ కూడా వస్తాడు.
నాని వస్తారు, నితిన్ గారు వస్తారు.
ఇంకా చిన్న చిన్న ఆర్టిస్టులు చాలా మంది వస్తారు. ఇప్పుడు ప్రియదర్శి కానీ, లేదంటే ఇప్పుడు కోర్టు అంటే ఆల్మోస్ట్ అంటే మా థియేటర్ నేను గొప్ప చెప్పట్లేదు కానీ ఆల్మోస్ట్ సినిమా వాళ్ళు కంపల్సరీ రావడానికి ఇష్టపడతారన్న.
లేదు లేదు,
ఫస్ట్ ఇప్పుడు ప్రీమియర్ షోలు వేస్తారు ఎర్లీగా, అలాంటి మీరు ఆ టైం వచ్చారనుకో మీకు అప్పుడప్పుడు సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళు కనబడతా ఉంటారు. ఇప్పుడు దిల్ రాజు వాళ్ళు కానీ, సినిమా మూవీ టీం కానీ, ఆ హీరోలు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా తెలియకుండా, జనాలకు తెలియకుండా వచ్చి చూసిపోతా ఉంటారు.
నార్మల్ పర్సన్స్ లాగా వచ్చి చూసి వెళ్ళిపోతారు.
అలా వచ్చి చూసిపోతా. లేదంటే మళ్ళీ ఇబ్బంది. ఒకసారి అల్లు అర్జున్ గారికి వచ్చినప్పుడు ఈ గ్లాసెస్ అవి పగిలినాయి, దాని నుంచి ఆయన రావడం మానేశాడు.
అబ్బాబాబా, ఏ సినిమా కన్నా డీజే, డీజేకి ఇక్కడ జరిగింది అన్నమాట.
డీజే డీజే
ఓకే,
డీజే టీలు హీరో కూడా వస్తాడు, సిద్ధు జొన్నలగడ్డ, ఇలాంటి వాళ్ళు అంటే ప్రతి ఒక్కరు వస్తా ఉంటారు అన్న.
సిద్ధు జొన్నలగడ్డ.
మనం ప్రతి ఒక్కరిని పేర్లు ఐడియా ఉండదు కదా చెప్తున్నా.
సో అవును,
అందరూ ఆల్మోస్ట్ మీరు చూడాలనుకుంటే మీ కళ్ళతో పెద్ద పెద్ద ఇప్పుడు పవర్ స్టార్ సినిమా వస్తున్నారు, ఆ సినిమాకి రండి, మీకు సెలబ్రిటీలు అనే వాళ్ళు కనబడతారు. ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు కనపడపోయినా మీకు ఒక మాదిరి మిడిల్ హీరోలు కనబడతా ఉంటారు ఆల్మోస్ట్.
మల్టీప్లెక్స్ కి సింగిల్ స్క్రీన్ కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, అంటే ఇప్పుడు అరే సింగిల్ స్క్రీన్ బెస్ట్ అని చెప్పడానికి మీ దగ్గర ఒక పాయింట్ ఏంటి?
నేను అదే చెప్తున్నా కదా భయ్యా, ఆ గోలలు, ఆ ఈలలు, ఆ పెద్ద స్క్రీను ఈడ దొరుకుతుంది నీకు మల్టీప్లెక్స్ లో ఏదో డబ్బా.
కానీ వెళ్తున్నారు కదా
మల్టీప్లెక్స్ కి వెళ్ళే బదులు మినీ థియేటర్లు ఇప్పుడు ఈ పొద్దు రేపు చాలా మంది హోమ్ ఇంట్లోనే పెట్టుకుంటున్నారు, అందులో చూడడం బెటర్ కదా.
హోమ్ థియేటర్ లో. అవును అవును అవును, కరెక్ట్.
ఏందో మరి నాకు తెలియదు. కాకపోతే సింగిల్ స్క్రీన్ లో ఉన్న గొప్పతనం ఏంటంటే నీకు ఆ ఎంజాయ్మెంట్ కానీ, ఆ పెద్ద స్క్రీన్ కానీ, అది చూసే ఫీలే వేరు భయ్యా.
కలర్స్ కూడా వేరుంటాయి కదా.
అసలు అదే అంటున్నా నీకు, ఇంత చిటి చిటి బొమ్మలు చూస్తే ఎట్లా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ తెర ఆల్మోస్ట్ చాలా పెద్ద తెర ఇది, అందులో చూస్తే నీకు కళ్ళకి ఒక అమ్మ ఒక 150 పెట్టినా పర్లేదురా బాబు హ్యాపీ అనిపిస్తుంది.
అవును అవును. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఒక పండగ వాతావరణం వస్తూ ఉంటుంది కదా సినిమాకి, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మాకు థియేటర్లో జనాలు వచ్చి అంత ఆ క్రౌడ్ని చూస్తా ఉంటే మాకు పండగ అనిపిస్తుంది. ప్రతి వీక్ ఒక పవర్ స్టార్, Mahesh Babu ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన 3 రోజులు అయితే పండగలా అనిపిస్తుంది. కొంచెం క్యాంటీన్ సేల్స్ అవి ఇవి ఏదో బతికేస్తాం, తర్వాతనే ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఫస్ట్ 3 days కానీ తర్వాత నుంచి రన్నింగ్ ఉండదు ఈ మల్టీప్లెక్స్ వల్ల.
తర్వాత కష్టం. మల్టీప్లెక్స్లు అదే అంటున్నా, ఓసారి ఏమైపోతాయి అంటే ఇవి ఫుల్ అయిపోయాయి అనుకో, పక్కనే స్క్రీన్స్ ఉంటాయి మల్టీప్లెక్స్లు అవి ఇవి, దాని వల్ల స్ప్రెడ్ అయిపోతున్నారు. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారు అంటే ముందే చూసేయాలి, అందరికంటే ముందే చూసేయాలి.
టైం తీసుకొని చూడటానికి లేదు.
లేదు, అలాంటప్పుడు ఏంటంటే శ్రీరాముల్లో ఇన్నే ఉంటాయి, దానికి మించి పక్క పక్కన మల్టీప్లెక్స్లు అని అవి అన్ని ఉన్నాయి కాబట్టి అక్కడ వెళ్ళి చూస్తున్నారు అనమాట.
ఇప్పుడు ఇది కూడా ఇచ్చేసారు కదా, శ్రీకళ శశికళ, అది కూడా ఏషియన్ తీసుకున్నారు.
అవన్నీ ఏషియన్ వాళ్ళు తీసుకున్నారు. అంతకుముందు సింగిల్సే ఉండే, సింగిల్స్ ఉన్న మజా వేరు.
అవును, సింగిల్సే ఉండే.
కానీ ఇప్పుడు మల్టీప్లెక్స్లు వచ్చేసరికి జనాలు కూడా ఎందుకో మరి క్లాస్ పీపుల్స్ ఈ గోలలు ఈ ఈలలు మరి వినొద్దు అనుకుంటారో ఏందో తెలియదు కానీ అట్లా డివైడ్ అయిపోతున్నారు.
కానీ ఆ ఈల గోలా లేనిదే ఒక సినిమాని ఎంజాయ్ చెయ్యలేము.
100% భయ. ఇదైతే నేను శ్రీరాములకి ఇంకా 10 ఏళ్ళైనా కూడా చావు ఉండదు. ఇంకా మన ఏంటంటే ఇంకా కొంచెం పనులు ఉన్నాయి, ఆ వర్క్ ఒకటి చేస్తే చాలా బాగుంటది.
డెవలప్మెంట్ చేస్తున్నారు ఇంకా.
అంటే ఇంకా త్వరలో చేస్తారు.
Done done done. So
అంటే సినిమాలు నడవట్లేదు కదా, దానివల్ల కొంచెం డబ్బులు అవి ఇవి చూసుకొని ఎవరైనా ఇప్పుడు థియేటర్ మంచి చేసుకుందామనే అనుకుంటారు ఎవరైనా.
చేయాలి చేయాలి, అవునండి.
కాకపోతే బడ్జెట్ అవి ప్రాబ్లం వల్ల పోస్ట్ పోన్ అవుతా ఉన్నాయి. అవి కొంచెం సీటింగ్ అవి సౌండ్ కొంచెం మారుస్తే బాగుంటాయి.
ఇక్కడ డిటిఎస్ అన్న ఇప్పుడు ఇంకా డిటిఎస్ నడుస్తుంది, డాల్బీ రాలే.
అవును అవును, రాలేదు అదే అంటున్నా కదా, డాల్బీ వస్తే బాగుండేది. బట్ డాల్బీ కంటే సౌండ్ బాగా వదులుతారు, బాగా వదులుతారు.
డిటిఎస్ బాగుంటది.
మేము పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కాబట్టి కంపల్సరీ వదులుతారు.
పగులుతాయి కదన్న అసలు సౌండ్కి అసలు.
అసలు మామూలుగా ఉండదు, మీరు చూసి ఉంటారు కదా, మామూలు ఎంజాయ్ ఉండదు అసలు. ఇక్కడ నీకు ఇదంతా పాలాభిషేకాలు, ఈ పేపర్స్ మొన్న ఏది ఎన్టీఆర్ సినిమాకి ఇదేది రీ రిలీజ్ చేశారు కదా, దానికి ఎన్నో క్వింటల్స్ తీసుకొచ్చారు పేపర్స్, ఆటోలకు వేసుకొచ్చారు.
ఇది మన అవునవునవును,
అంటే ఇబ్బంది అవుతుంది, కాకపోతే ఏం చేస్తాము, జనాల్లో ఎంజాయ్ చేస్తారు కదా, ఆ ఎంజాయ్మెంట్ ఉండాలి.
మీకు ఇబ్బంది అవుతుందా క్లీనింగ్?
శ్రీరాముల్లో ఎంజాయ్మెంట్ బాగుంటది అని చెప్పి చాలా మందికి పాజిటివ్ ఉంటది. అట్లా మనం కూడా కోఆపరేట్ చేస్తాం అంతే.
సో మా Telugu Now టీమ్ ఏదైతే మీడియా మా ప్రెస్ టీమ్ ఉందో, మా టీం అంతా మళ్ళీ సింగిల్ స్క్రీన్స్ ని మళ్ళీ తీసుకురావాలి అని ఒక ప్రయత్నం మాది.
తీసుకురావాలి భయ్యా. యాక్చువల్ గా ఈ సింగిల్ స్క్రీన్ అనేది నీకు చెప్పా కదా, అది ఇవన్నీ కొత్త కొత్త పుట్టుకొచ్చాయి ఇవన్నీ మొత్తం.
ఎక్స్పీరియన్స్ వేరేది,
కానీ ఎంతైనా నువ్వు సింగిల్ స్క్రీన్ బెస్ట్.
పుట్టగొడుగుల్లాగా.
ఒక మాస్ సినిమా సింగిల్ స్క్రీన్ లో చూడకపోతే వేస్ట్ అది, అంతే.
సో మా మాస్ ఆడియన్స్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారన్న సింగిల్ స్క్రీన్ గురించి? రమ్మని,
ఒకటే భయ్యా, సింగిల్ స్క్రీన్లకి రండి, సినిమాలు రిలీజ్ అయితే ఇక్కడ ఉండే ఎంజాయ్మెంట్ కానీ, ఇక్కడ ఉండే గోలలు ఈలలు ఇది ఈ పండగ వాతావరణం చూడాలనుకుంటే సింగిల్ స్క్రీన్ బెస్ట్.
పండగ, మల్టీప్లెక్స్ అంతే, సైలెంట్, చుప్ చాప్.
మల్టీప్లెక్స్కి వెళ్తే అంతే, ఈలేసినా కూడా ఆలోచిస్తారు
ఎవడేం తెలియదు
ఎవరేమంటారో, లేదంటే నాముష్గా ఉంటది. ఈ సింగిల్ స్క్రీన్ అనేది అదే భయ్యా, ఒక 100% అదే.
హల్చల్ చేసి పండగ చూడాలంటే సింగిల్ స్క్రీన్.
మీకు పండగ వాతావరణం కనిపించాలంటే హరహర వీరమల్లు వస్తుంది, ఆ రోజు రండి, మీకు అర్థమవుతుంది.
సో
ఈ కటౌట్స్ కానీ, పాలాభిషేకాలు కానీ, ఇక్కడ డప్పులు అవి కానీ మామూలుగా ఉండదు, రచ్చ రచ్చే ఉంటది.
ఆ లెవెలే వేరు అసలు.
అందుకనే సింగిల్ స్క్రీన్ ని కొంచెం ఎంకరేజ్ చేయండి, కాపాడుకుందాం. మల్టీప్లెక్స్ లకి వెళ్ళిపోకండి, సింగిల్ స్క్రీన్ కూడా రండి. ఇక్కడ ఉండే మజా ఎక్కడ దొరకదు.
రైట్.
ఓకేనా? Thank you, thank you,
so చూసారు కదా friends, single screens traditions అనేది మనమే కాపాడుకోవాలి. రవి అన్న లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది పోరాటానికి రెడీగా ఉన్నారు సింగిల్ స్క్రీన్స్ గురించి. సో మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసి మన ట్రెడిషన్ ని మనమే కాపాడుకుందాము. సో నెక్స్ట్ ఇయర్ లో కలిసేద్దాం. Until then stay tuned to Telugu Now.
thank you.